శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద గోవింద. నమ్రతను కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. అమలు చేయాలి, అమలు చేయాలి. సెవెన్ ఫోర్ సిక్స్ జీవోని ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలి. హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని ప్రభుత్వం వెంటనే అమలు పరచాలి. రక్షించుకుందాం, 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 కాపాడుకుందాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం. ప్రభుత్వం హిందువుల మనోభావాలు గుర్తించాలి. ప్రభుత్వం తక్షణమే హిందువుల మనోభావాలు గౌరవించాలి. ఆడొద్దు. ఏడుకొండల స్వామిని గౌరవించాలి. ఏడుకొండల పవిత్రతని కాపాడాలి, గౌరవించాలి. ఏడు కొండలతో పెట్టుకున్న వాళ్ళకి నాశనం తప్పదు. ఏడు కొండల వారితో నాటకాలు ఆడొద్దు. ప్రపంచ పుణ్యక్షేత్రమైన తిరుమల రక్షించుకుందాం. ప్రపంచ పుణ్యక్షేత్రమైన తిరుమల పవిత్రతను కాపాడుకుందాం. హిందువుల మనోభావాన్ని గౌరవించాలి. ప్రపంచ పుణ్యక్షేత్రమైన తిరుమలను కాపాడుకుందాం. సెవెన్ ఫోర్ సిక్స్ జీవోని అమలు పరచాలి. సెవెన్ ఫోర్ సిక్స్ జీవోని వెంటనే ప్రభుత్వం అమలు పరచాలి. తక్షణమే ముంతాజ్ హోటల్ పెర్మిషన్ రద్దు చేయాలి. వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపా ముంతాజ్ హోటల్ పెర్మిషన్ తక్షణమే రద్దు చేయాలి. కోట్లాది మంది హిందువుల మనోభావాలను గౌరవించాలి. tirupati పుణ్యక్షేత్రాన్ని కాపాడుకుందాం. ముంతాజ్ హోటల్ పెర్మిషన్ ఇవ్వడం ఇది చాలా దారుణం. వెంకటేశ్వర స్వామి స్థలములో ముంతాజ్ లేదా? మన క్షేత్రాన్ని మనం కాపాడుకోవాలా లేదా? మరి వెంకటేశ్వర స్వామితో ఆటలాడిన వాళ్ళు ఏమయ్యారు? సనాతన ధర్మాన్ని గౌరవించే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ గారు తక్షణమే మీ పరిధిలో ఉండేటటువంటి ఈ ముంతాజ్ హోటల్ని రద్దు చేయాలి. పవన్ కళ్యాణ్ ఏడు కొండలు కాదు రెండు కొండలు అనేవారు ఏమైపోయారు చెప్పండి? తిరుమలతో ఆటాడే వాళ్ళు ఏమైపోయారు? వెంకటేశ్వర స్వామిని ప్రపంచంలో ఏమంటున్నారో తెలుసా? ఏమంటున్నారు? The best encounter అంటున్నారు ఆయన. ఆయన ఎంత అభయహస్తాన్ని ఇస్తాడో, ఎంతగా అభయప్రదాతో అభయప్రదాత వచ్చిన భక్తులందరినీ కూడా ఆదుకుంటాడు ఆయన. అభయాన్ని ఇస్తాడు, అవసరమైతే భయాన్ని కూడా కల్పించి కనిపించకుండా ఎన్కౌంటర్ చేసేస్తాడు ఆయన. గోవింద కాపాడుకుందాం, కాపాడుకుందాం. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. ఏడు కొండలు కాదు రెండు కొండలని ఆ రోజు ఆ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం జీవో ఆ వాళ్ళు ఆ ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారు ఒక అద్భుతమైన జీవో ఇచ్చారు. అదే జీవో సెవెన్ ఫోర్ సిక్స్. అందులో ఏడు కొండలు పరిసర ప్రాంతాలన్నీ కూడా చాలా పవిత్రమైనవని, ఏడు కొండల దివ్యక్షేత్రమని, కొండలలో మాత్రమే కాదు కొండల బయట కూడా ఆయన దివ్యమైనటువంటి క్షేత్రమేనని మరి ఆ సెవెన్ ఫోర్ సిక్స్ జీవో చాలా శాంటిటీ, ఆ ప్యూరిటీ అనేది కాపాడాలని పూర్తి బాధ్యత TTD ఈవో పైన ఉన్నదని ఆ జీవో చెబుతూ ఉన్నది. అగోండి పాటలు చిత్రీకరించకూడదని వారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా హైకోర్టుకు వెళ్లారు. వెళ్తే హైకోర్టు సర్వోన్నత న్యాయస్థానం హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రభుత్వానికి బొట్టికాయలు పెట్టి తిరుమల తిరుపతి క్షేత్రం లోన బయట ఏడు కొండల చుట్టూ మరదల అనేటువంటి పాట కొండపైన చిత్రీకరిస్తే అది ఏడు కొండల పైన సినిమా చిత్రీకరిస్తూ, అలాగే మరి ఇటు పక్కన పంతొమ్మిది వందల తొంభై ఆరులో TTD TTD పరిపాలన ఆ సిబ్బంది అక్కడ ఉండేటువంటి బోర్డు మాత్రమే బాధ్యత తీసుకోవాలి. అలాగే వెంకటేశ్వర స్వామి పవిత్రతని కాపాడాల్సిన బాధ్యత టీటీడీదే, ప్రభుత్వం అందులో జోక్యం చేసుకోవడానికి పనికి రాదు. అయినటువంటి వెంటనే TTD బోర్డు ఏదైతే ఉన్నదో పిఆర్ నాయుడు గారు చైర్మన్ గారు అధ్యక్షతన ఆ బోర్డు కూడా ఒక జీవోను కూడా ఇవ్వడం జరిగింది. ఆ బోర్డు జీవో ఉత్తర్వులు చూపించే స్వామి. అగోండి, ఇది ఈ జీవో TTD బోర్డు ఇచ్చినటువంటి జీవో. శాంటిటీ, సేక్రెడ్నెస్ రెండు కూడా ముంతాజ్ హోటల్ కానీ అక్కడ పెర్మిషన్ ఇస్తే, ముంతాజ్ హోటల్ కానీ కట్టగాలి కట్టనిస్తే వెంకటేశ్వర స్వామి ప్యూరిటీ అంటే పవిత్రత, సేక్రెడ్నెస్ అంటే ఆయన స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత రెండు నష్టపోతాయి, వద్దు అని చెప్పి ముంతాజ్ హోటల్కి పెర్మిషన్లు ఇస్తే దాదాపుగా ఇరవై ఎకరాలు పెర్మిషన్లు ఇస్తే అవి రద్దుపరుస్తారు, ముంతాజ్ హోటల్ని క్యాన్సిల్ చేస్తారు, హిందువుల మనోభావాలు కాపాడుతారని కోటి ఆశలతో మేము ఎదురు చూస్తే ఈ రోజు ఆశలకి నిరాశలైపోయింది. కూటమి ప్రభుత్వం కూడా ముంతాజ్ హోటల్కి పెర్మిషన్ ఇవ్వడం హిందువులు జీర్ణించుకోలేకపోతున్నాము.
నమో వెంకటేశాయ, నమో శ్రీనివాసాయ. గత ప్రభుత్వం ముంతాజ్ హోటల్కి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అలిపిరి పాదాల చెంతన ఉండేటటువంటి ఇరవై ఎకరాలు భూమి, వెంకటేశ్వర స్వామి పవిత్రమైనటువంటి భూమి, చాలా ఆధ్యాత్మిక భూమి అది. అటువంటి ప్రపంచ పుణ్యక్షేత్రంగా పిలువబడే ఏడుకొండలలో ఇరవై ఎకరాల స్థలాన్ని ఒక ముంతాజ్ సెవెన్ స్టార్ హోటల్కి ఇవ్వడం, ఇది హిందువులుగా మేము జీర్ణించుకోలేకపోయాము. అనేక ఉద్యమాలు కూడా చేశాం. కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు న్యాయం జరుగుతుంది. గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉండేటప్పుడు సెవెన్ ఫోర్ సిక్స్ జీవో, అది చూడండి, seven four six G O Rajasekhara Reddy గారు తిరుమల ఏడు కొండలు లోన బయట తిరుమలలో ఉండేటువంటి సరౌండింగ్స్ అన్నీ కూడా పరిసర ప్రాంతాలు పవిత్రమైనవే, అక్కడ ఎటువంటి కట్టడాలు కానీ ఆధ్యాత్మికంగా ఉండాలి తప్ప ఏ ఇతర ప్రైవేటు కట్టడాలకి పనికిరాదు అని seven four six G O Rajasekhara Reddy ప్రభుత్వం ఉండేటప్పుడు ఇచ్చారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఆరులో అన్నమయ్య సోద అన్నమయ్య కుటుంబీకులు ఆ రోజు అన్నమయ్య సినిమా తీస్తూ ఉంటే ఆ మీదని పాటలు చిత్రీకరిస్తూ ఉంటే అది పద్ధతి కాదు, అది శాంటిటీ భగ్నం అవుతుంది, పవిత్రతకి భంగం కలుగుతుందని ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు హైకోర్టుకు వెళ్తే తొంభై ఆరులో పంతొమ్మిది వందల తొంభై ఆరులో హైకోర్టు కూడా ఏడు కొండల పైన ఎటువంటి సినిమాలు కానీ పాటలు కానీ చిత్రీకరించకూడదు, చాలా పవిత్రమైనది, ఆ ఏడు కొండల చుట్టూ ఉండే ప్రాంతాలన్నీ కూడా చాలా పవిత్రంగా ఉంచాలి, కొండ కింద కూడా ఏడు కొండల కిందన కూడా ఎటువంటి సినిమాలు అపవిత్రం చేయకూడదని తొంభై ఆరులో హైకోర్టు జీవో కూడా హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇన్ని ఉంటుండగా ఒక పక్క TTD మొన్నే బోర్డు కూడా ఒక తీర్మానం చేసింది, శాంటిటీ స్పిరిచువాలిటీ ముంతాజ్ హోటల్ వల్ల భగ్నం అవుతుంది కాబట్టి ముంతాజ్ హోటల్ పెర్మిషన్లు ఏడు కొండల పాదాల చెంత అలిపిరి దగ్గర ఇవ్వకూడదు అని మరి TTD బోర్డు కూడా తీర్మానం ఇస్తే, అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు హిందూ డిక్లరేషన్ అని తిరుపతిలోనే మీరు ప్రకటించారు, మేము చాలా ఆనందించాం. అలాగే సనాతన హిందూ బోర్డు అని, సనాతన హిందూ ధర్మం బోర్డు అని మీరు మాట్లాడారు, నిజంగా మేము పొంగిపోయాం, ఎంతో ఆనందించాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు మా వెంకటేశ్వర స్వామి మా కుల దైవం అన్నారు, ప్రక్షాళన ఏడు కొండల నుండి ప్రారంభిస్తామన్నారు, మేము ఆనందించాం. మీ ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే హిందువులందరూ కూడా స్వాగతించారు రాగానే. కానీ ఏమిటండి ఇది, మీ వల్ల న్యాయం జరుగుతుంది అనుకుంటే మన ప్రభుత్వమే, మీరే కూటమి ప్రభుత్వమే ఈరోజు ముంతాజ్ హోటల్కి పెర్మిషన్ ఇస్తే వెంకటేశ్వర స్వామి పవిత్రత ఏమవ్వాలి? ఆ ఏడు కొండల క్షేత్రం తాలూకా శాంటిటీ, ఆధ్యాత్మిక ఆ పవిత్రత ఏమవ్వాలి? ఇది ధర్మమా? ఇదా మీరు చేసే నిర్వాహకం? ఇన్ని కోటి ఆశలు పెట్టుకొని మీ ప్రభుత్వం రావాలి, కూటమి ప్రభుత్వం రావాలి అని హిందువులందరం, స్వామీజీలందరం మేము ఎన్నో ఆశలు పెట్టుకొని మిమ్మల్ని దీవించాం. మీ ప్రభుత్వం రావాలని మేము కోరుకున్నాం. హిందువులందరూ కూడా వెంకటేశ్వర స్వామి పవిత్రత పవిత్రతని కాపాడుతారు అనుకున్నాం. కానీ ఇది చాలా బాధాకరం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి మేము అడుగుతున్నాం, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీ మీద మాకు చాలా ఆశలు ఉన్నాయి, మీ మీద మాకు చాలా నమ్మకం ఉంది. అటు చంద్రబాబు నాయుడు గారు కానీ మీ పైన కానీ దయచేసి హిందువుల ఆశల్లో మీరు మీరు చల్లనీళ్ళు చల్లకండి.
స్వామి, ఇప్పుడు మీరు
ఈ కట్టడాల వెనకాల ఎవరున్నారు? బలమైన వ్యక్తి ఎవరున్నారు?
ఈ కట్టడాల వెనక వాళ్ళు ఎవరైతే హోటల్స్ ఉన్నారో ఆ హోటల్స్ తాలూకా, అలాగే స్థానిక ఎమ్మెల్యేని మేము కోరుతున్నాం, నాని గారు, పులపర్తి నాని గారు, అయ్యా మీరు స్థానిక ఎమ్మెల్యే, మీరు హిందూ, ఎన్నో కార్యక్రమాలు మీరు చేశారు.
స్వామి ఇందులో కంక్లూషన్ స్వామి, అది నానికి రాదు.
వారు వారు కూడా జోక్యం చేసుకోవాలంటున్నాం.
అంటే లోకల్ ఎమ్మెల్యే ఆర్ని
లోకల్గా ఉండే దయచేసి నాని గారు కూడా దయచేసి లోకల్ ఎమ్మెల్యే గారు నాని గారు మీరు రావాలి. హిందువుల పక్షాన్ని మీరు ఎన్నో పోరాటాలు చేశారు, మీరు ఇప్పుడు పోరాటం చేయాలి, మీరు దయచేసి రావాలి. నేను మేము నాని గారిని కోరుతున్నాం. అలాగే ఇక్కడ ఉండేటువంటి జనసేన ఎమ్మెల్యే గారు ఉన్నారు, శ్రీను రా లావు శ్రీనివాసులు గారు, అయ్యా మీరు రావాలి, ఇక్కడ ప్రజాప్రతినిధులు రావాలి. ఇది హిందువుల హిందువుల తాలూకా కార్య వెంకటేశ్వర స్వామి, కోట్లాది మంది హిందువుల దేవుడు, ఆయనకి అన్యాయం జరుగుతుంది, ఆయనకి అపచారం జరుగుతుంది. మీ అందరూ రావాల్సిన సమయం ఇది. తక్షణమే మీ అందరూ మాట్లాడాలి, స్పందించాలి. లేని పక్షంలో మేము ఒక హైందవ శంఖారావానికి తిరుపతిలో మేము పిలిపిస్తాం, లక్షలాది మందితో ఇక్కడ సభ పెడతాం. ఏదైతే కూటమి మాకు మాట ఇచ్చారో, కూటమి ప్రభుత్వం హిందువుల పక్షాన వెంకటేశ్వర స్వామి ఆ పవిత్రతని కాపాడుతామన్నారో దానికి మీరు తూట్లు పొడుస్తున్నారని మేమే ఆ సభలో ప్రకటించాల్సి వస్తుంది, నిరసన తెలియజేసి వస్తుంది. మేమే
స్వామి, ఇప్పుడు మీరు తుడాకు ఒక లెటర్ ఇచ్చారు, అది ఏమైంది అసలు? ఏంది అసలు అది ఆపారా లేదా?
అయ్యా అన్నీ తొంగలో దొక్కేశారు. తొడాకి తొడా ముందు మేము పెరి తొడా ముందు నిరసనలు తెలియజేశాం, దీక్ష చేపట్టాం, తొడా అధికారులు నిలదీశాం. కానీ అన్నీ కూడా ఈరోజు పక్కన పెట్టేసి అడ్డుగోలుగా ఏకపక్షముగా ఈరోజు మళ్ళీ ముంతాజ్కి పెర్మిషన్లు ఇస్తే గత వైసీపీ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి తేడా లేని అనేటువంటి తేడా లేదు అనేటటువంటి సమాచారం వస్తుంది. అయ్యా ఈ బురద మీ మీద చల్లుకోవద్దు, వెంకటేశ్వర స్వామితో మీరు ఢీకొట్టొద్దు, వెంకటేశ్వర స్వామితో మీరు మీరేమి ఆయనతో మీరు ఆయన మీద యుద్ధాన్ని ప్రకటించొద్దు, వెంకటేశ్వర స్వామి వ్యతిరేకంగా వెళ్ళొద్దు. మీ కూటమి ప్రభుత్వం బాగుండాలని మేము కోరుకుంటున్నాం.
అంటే బిఆర్ నాయుడు గారు చెప్పారు కదా ఈ రద్దు చేస్తామని.
ఇవన్నీ కూడా చెబుతున్నారు. మాటలు చెప్పడం కాదు, చేతల్లో చూపించాలి. మాటలు చెప్తే కాదు, తక్షణమే దీనిపైన ఆ TTD ఈఓ ఈ బాధ్యత అంతా కూడా ఉన్నది. సెవెన్ ఫోర్ సిక్స్ జీవోని TTD ఈఓ అమలుపరచాలి. అలాగే ప్రభుత్వం కూడా హైకోర్టు ఇచ్చినటువంటి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆ తీర్పును కూడా గౌరవించి తక్షణమే ముంతాజ్ పెర్మిషన్లు, ఇది అడ్డుగోలుగా ఇచ్చినటువంటి ఈ పెర్మిషన్లు మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు, హిందువుల వ్యతిరేకత మీరు మీరు మూల కట్టుకుంటారు. హిందువులు ఎంత అనుకూలంగా ఉన్నారో ఆ హిందువులందరూ వ్యతిరేకమైపోతారు. ముంతాజ్ హోటల్ పెర్మిషన్ మీరు ఇస్తే ఆ రద్దు చేయకపోతే రద్దు చేయకపోతే హిందువులందరూ కూడా కూటమి ప్రభుత్వానికి దూరం చేసుకుంటారా? లేదు వెంటనే ముఖ్యమంత్రి అలాగే పవన్ కళ్యాణ్ గారు రద్దు చేసి హిందువులు దగ్గర అవుతారా? వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుతారా? సనాతన ధర్మాన్ని గౌరవిస్తారా? మీరే నిర్ణయించుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.